తెలుగుదేశం పార్టీకి బలమైన గ్రామం కొల్లవెల్లంటి గ్రామమని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి తెలిపారు. రూరల్ పరిధిలోని కొత్త వెల్లంటి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నేత సోము జనార్దన్ రెడ్డి, ఆయన మిత్ర బృందం సుమారు రెండు వందల మంది ఆ పార్టీకి రాజీనామా చేసి టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా మాగుంట లేఅవుట్లోని రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో కోటంరెడ్డి సోదరుల సమక్షంలో వారు తెలుగుదేశం పార్టీలో చేరారు. వారందరికీ పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించి అభినందించారు. అనంతరం ఎమ్మెల్యే శ్రీధర్రెడ్డి మాట్లాడుతూ అందరూ కలిసి పనిచేసి కూటమి ప్రభుత్వం బలోపేతానికి పాటుపడాలని కోరారు. పార్టీలో చేరే ప్రతి కార్యకర్తకి సముచిత స్థానం కల్పిస్తామని ఆయన భరోసా కల్పించారు. ఈ కార్యక్రమంలో జనపాల వెంకటరమణారెడ్డి, బెలుం శ్రీనివాసులరెడ్డి, కైపు కృష్ణారెడ్డి, చెవిరెడ్డి పరంధామిరెడ్డి, కైపు ఆదిత్యారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గం కొత్త వెల్లంటి గ్రామానికి చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు సోము జనార్దన్ రెడ్డి గారు, వారి మిత్రులు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరారు. సోము జనార్దన్ రెడ్డి గారిని, వారి మిత్రుల్ని పార్టీలోకి సాదరంగా స్వాగతిస్తూ, ఇప్పటికే ఆ ఊర్లో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు, కూటమి నాయకులు సోము జనార్దన్ రెడ్డి గారు ఈ రోజు నుంచి కూడా అందరూ కలిసి కొత్త వెల్లంటి గ్రామాన్ని తెలుగుదేశం పార్టీకి ఒక బలమైన గ్రామంగా తీర్చిదిద్దుతారని చెప్పని కోరుకుంటూ సోము జనార్దన్ రెడ్డి గారిని అన్ని రకాల ప్రోత్సహిస్తామని మాటిస్తున్నాం.
శ్రీ సూర్య జ్యువెలర్స్ వారి మొదటి సంవత్సరపు వార్షికోత్సవం సందర్భంగా గోల్డెన్ ఆఫర్స్. ఎంత బంగారం కొంటే అంత వెండి ఉచితం. సూర్య జ్యువెలర్స్ వారు మనకందిస్తున్న బంపర్ లక్కీ డ్రా ఐదుగురు విన్నర్స్ కు డైమండ్ రింగ్ బహుమతిగా పొందండి. మరో ఐదు మంది లక్కీ డ్రా విజేతలకు రెండు లక్షల వరకు no making no wastage gift card పొందండి. సంవత్సరంలో మీరు ఎప్పుడైనా ఉపయోగించుకోండి. సిల్వర్ జ్యువెలరీ కొనుగోలు చేయండి. ప్రతి లక్ష రూపాయలకు యాభై వేల రూపాయల విలువైన సిల్వర్ జ్యువెలరీని ఉచితంగా పొందండి. ఈ ఆఫర్ కేవలం జూలై పద్దెనిమిది నుండి ఆగస్టు ముప్పై వరకు. Shri Surya jewellers, King Court Avenue, Magunta Layout, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.